TEJA TIMES కి స్వాగతం.
amalapuram చందన బ్రదర్స్ లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, cinema road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో ఆటో కార్మికులు ఆదివారం భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తే తాము ఉపాధి కోల్పోతామని ఆటో కార్మికులు ఆందోళన వ్యక్తం చేశారు. అధికార ప్రతిపక్ష నేతలు మహిళలకు ఉచిత బస్సు ఆలోచనను విరమించాలని వారు విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్కు వినతి పత్రం అందజేశామని, ఫలితం మాత్రం శూన్యమని ఆటో యూనియన్ నాయకులు తెలిపారు. తమకు ఆటో నడపడం తప్ప వేరే పని తెలియదంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఉచిత బస్సు ప్రయాణ పథకం పెట్టి తమ పొట్ట కొట్టొద్దంటూ నినాదాలు చేశారు.
కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటోవాలా Autoworkers union అధ్యక్షుడు వాసంశెట్టి సత్యరాజ్ నేను ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రతిపక్ష నాయకుడు కానీ అనాలోచితమైన ఆలోచన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రవేశపెడతామని చెప్పి ఇద్దరు అనటంతో ఆయన అధికార పార్టీ అయితే అధికారంగా రాలేదు, కానీ గ్రూపుల్లో మేము చూస్తూ ఉన్నాం. ఆ రకంగా మేము రియాక్షన్, ఎందుకంటే తెలంగాణ కర్ణాటకలో కూడా ఆటో కార్మికులు అడుక్కునే పరిస్థితి రోజు చూస్తూనే ఉన్నాం కాబట్టి ఆ పరిస్థితి మాకు రాకూడదని మాకు మా కార్యకర్తలకి అందరికీ మా మా కార్య మా కార్మికులకి అందరికీ తెలియజేసుకుంటూ ఇవాళ అమలాపురంలో నిరసన కార్యక్రమం మాత్రమే స్టార్ట్ చేసాం. ఇది కానీ మేనిఫెస్టోలో పెట్టి ఈయన అధికారికంగా రిలీజ్ చేస్తే భవిష్యత్తు రోజుల్లో కుటుంబాలతో సహా రోడ్డు ఎక్కే పరిస్థితి ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
amalapuram చందన బ్రదర్స్ లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.